ఒక గొప్ప మందిరం నిర్మించబడుతున్నప్పుడు ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారట. సంపాదించిన నెల జీతము, వారికి వచ్చిన పెన్షన్ డబ్బులు, వారికి ఉన్న వస్తు వాహనాలు అన్నీ మందిర నిమిత్తం ఇచ్చారు. ప్రాముఖ్యంగా పేదవాళ్ళను చూసి, అమ్మా ఎందుకు ఇంత త్యాగం చేసి ఇస్తున్నారని ప్రశ్నిస్తే ఆ తల్లి లేక ఆ తండ్రి ఇచ్చిన సమాధానం, అయ్యా ఇంత అద్భుతమైన దేవుని మందిరంలో నేను ఒక ఇటుకగా ఉంటే నాకదే చాలు, ఒక ఇటుకను నా తరపున పేరిస్తే చాలయ్యా, అది నాకు మహాధన్యత, మహాభాగ్యమని బదులిచ్చారట. మనం జయించే వారముగా ఉంటే కేవలం ఇటుకగా మాత్రమే కాదు, ఆయన ఆలయంలో ఒక స్తంభంగా చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రకటన మూడు పన్నెండు. ఓ రాజు దేవుని మందిరము కట్టాలని ఆశించాడు. ఆ మందిరమును తాను మాత్రమే కట్టాడని పది మంది చెప్పుకోవాలని ఆశించి ఎవరి దగ్గర ఏమీ తీసుకోకుండా మందిరంలో కావలసిన డబ్బులన్నీ తానే పెట్టి అద్భుతంగా కట్టించాడు. అంతేకాకుండా నిర్మించిన వారు అని తన పేరును వ్రాయించాడు. ఆ రాత్రి తనకు కలలో పరలోకం నుంచి ఒక దూత వచ్చి నిర్మించిన వారు అనే మాట క్రింద ఉన్న రాజు పేరును చెరిపివేసి ఆ ఊరిలో ఉన్న ఒక పెద్ద ఒక పేద విధవరాలి పేరును వ్రాసి వెళ్ళిపోయిందట. రాజుకు ఒక్కసారిగా మెలకువ రాగా, ఇదేమిటి, దేవుని దూత నా పేరు ఉన్న చోట మా ఊరిలో ఉన్న పేద విధవరాలి పేరు దేవుని వ్రాయడమేంటి అని భయమేసి మరుసటి రోజు ఆ పేద విధవరాలిని పిలిపించి, అమ్మా, నేను ఒక అద్భుతమైన మందిరంను ఎవరి సహాయం లేకుండా నా సొంత ఖర్చులతోనే కట్టాను. దేవుని దూత నా పేరు ఉన్న చోట నీ పేరు వ్రాసి వెళ్ళిపోయింది ఏమిటి? అసలు నీవేం చేశావో నిజం చెప్పమ్మా అని ప్రశ్నించగా ఆ తల్లి, మీరు కట్టాలని ఆశించినది ఆ దేవాది దేవుని మందిరము. మందిరాన్ని కట్టే శక్తి నాకు లేదు, కానీ ఒక ఇటుక లేదా రాయిగానో ఉండాలని ఆశించాను. కానీ మీరు మాత్రం ఆ అవకాశం మాకెవ్వరికి ఇవ్వలేదు. కావున ఏ గుర్రాలైతే ఆ ఇటుకలు లేదా సిమెంట్ మోస్తున్నాయో వాటికి రాత్రి సమయంలో వచ్చి ఎవరికీ కనిపించకుండా మేత వేసేదానినయ్యా. డైరెక్ట్గా మందిర నిర్మాణంలో పాలు పంచుకోలేకపోయినా అందులో ఉపయోగపడుతున్న గుర్రాలకు కాస్త మేత వేశాను. రహస్యమందు నేను చేసిన దాన్ని రహస్యాలు చూసే దేవుడు గమనించి నా పేరు పెట్టాడయ్యా అని బదులిచ్చిందట. ఎంత అద్భుతమైన దేవుడు! అనేక మంది దేవునికి దేవుని మందిరానికి ఏమైనా ఇచ్చినప్పుడు అది పది మందికి తెలియాలని ఆశిస్తారు. మందిరానికి చైర్ లేదా ఫ్యాన్ ఇచ్చి వాటి మీద వాటి పేరు తప్పక ఉండాలని తపిస్తారు.
కానీ మనం కుడి చేతితో చేయనిది ఎడమ చేతికి తెలియకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం మూడో వచనం. కాబట్టి దేవుని వాక్యానుసారముగా మీరు ప్రవర్తించినప్పుడు శరీరాన్ని, శరీర తత్వాన్ని జయించిన వారై ఆయన ఆలయంలో ఒక స్తంభముగా ఉంటారనే సత్యము మర్చిపోవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో నీవు నేను ఒక స్తంభముగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఒక ప్రధాన పాత్రను పోషించే వ్యక్తిగా, బాధ్యత కలిగిన వ్యక్తిగా, ప్రార్థనా స్తంభముగా, వాక్యానుసారముగా జీవించే స్తంభముగా మనం ఉండాలి. సువార్త సేవలో, సంఘ సేవలో, పరిచర్యలో బహుగా ప్రయాసపడే భారమును మోసే స్తంభముగా ఉండాలి. అట్టి రీతిగా నీవు నేను దేవుని మందిరంలో, దేవుని పరిచర్యలో స్తంభముగా ఉండాలంటే మొదటిగా మనం జయించే వారమై ఉండాలి. పాపానికి, సైతానుకు, శరీరాశలకు, లోకాశలకు లొంగిపోయేవారు ఒక స్తంభముగా ఉండుట సాధ్యము కాదు. పాపంలో జీవించే వానికి, సైతానుకు లొంగిపోయే వానికి సంఘ బాధ్యతలు, పెత్తనం అప్పగిస్తే ఆ సంఘము ఒరిగిపోతుంది, కుప్పకూలిపోతుంది. ఈ రోజుల్లో ఎన్నో సంఘాలు రాజకీయాలతో, కులతత్వముతో, ప్రాంతీయ తత్వంతో, అనేక రకాల తత్వాలతో ఒరిగిపోవడానికి గల కారణం పాపంలో జీవించేవారు ఆ సంఘంలో మూల స్తంభాలుగా, సంఘ పెద్దలుగా ఉండడం వలననే. పాపంలో జీవించేవారు పాపానికి చోటు ఇచ్చేవారు ఏ విధముగా సంఘాన్ని కాపాడుకొని నిలబెట్టగలరు? సేవలో పాలు పంచుకుంటున్న ఆత్మీయులారా, మీరు బాధ్యత కలిగిన బరువును మోసే వారిగా ఉండాలంటే మీరు జయించే వారై ఉండాలి. మీరు యథార్థముగా, నీతిగా జీవించేవారై ఉండాలి. ఈరోజు దేవునికి మూల స్తంభాలు కావాలి. దేవుని పరిచర్యను నిలబెట్టేవారు, సంఘక్షేమం కోసం బాధ్యత వహించేవారు కావాలి. అటువంటి వ్యక్తిగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు. గలతీ రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. వీరు సువార్తకు, దేవుని సేవకు స్తంభములుగా ఎంచబడ్డారు. నువ్వు నేను నేటి దేవుని సేవకు, సంఘానికి స్తంభములుగా నిలబడితే ఎంత భాగ్యం, ఎంత ధన్యత. Thank you. God bless you.